ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా.
ఇప్పుడు సీజనల్ వ్యాధులు మస్తుగా వస్తున్నాయి అందరికీ. ఈ సీజనల్ వ్యాధులు ఒకవైపు, కరోనా మరొక వైపు ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నది. ప్రధానంగా ఈ మధ్య కాలంలో డెంగీ జ్వరాలు ఆదిలాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువైనాయి. కరోనాతో కూడా భయపడిపోతున్నారు. ఈ నేపథ్యంలో రెండు ఒకటేసారి వస్తే చికిత్స అందించడం వైద్యులకు సవాల్గా మారిందని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఆందోళన వ్యక్తం చేస్తున్నది. మరి ఈ నేపథ్యంలో వాటిని ఎట్లా ఎదుర్కోవాలి అన్న విషయాలను గురించి, వచ్చినప్పుడు భయపడకుండా ఉండడం గురించి మనతో చెప్పడానికి నిర్మల్కు చెందినటువంటి general physician doctor Damera Ramulu గారు ఫోన్ లైన్లో ఉన్నారు చెప్పడానికి. నమస్కారం అండి దామెర రాములు గారు.
నమస్కారం మేడం. నమస్కారం.
చెప్పండి సార్.
నిజంగా మన ప్రజల పరిస్థితి ఎట్లా తయారైందంటే ముందు నుయ్యి వెనుక కొయ్యిలాగా ఉంది.
అవును.
ఎందుకంటే ఈ యొక్క చలికాలం వస్తే చలికాలంలో ఆనవాయితీగా వచ్చే మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ, డెంగీ కానీ, ఇంకా ఈ జ్వరాలతో పాటు ఈ సంవత్సరం ఈ 2020లో ఈ కరోనా వైరస్ అనేది కూడా చేరింది జాబితాలో. అయితే ఈ యొక్క ఈ కరోనా వైరస్ ను వేరే జ్వరాల నుంచి విడదీసి పోల్చి చూడాలంటే కూడా కష్టం. ముఖ్యంగా డెంగీ తర్వాత కరోనా వైరస్ కు రెండింటి కూడా దాదాపు లక్షణాలు సేమ్ ఉంటాయి. వీటిని డిఫరెన్షియేట్ చేయడం అంటే వేరు చేసి చూడడం అనేది కష్టమైన, ఎందుకంటే రెండు ఇట్లో ముఖ్యంగా డెంగీ వైరస్, కరోనా వైరస్ రెండిట్లో కూడా ప్రధానమైన లక్షణాలు ఏంటంటే జ్వరము, హై ఫీవర్ కానీ, లేకపోతే ఒళ్ళు నొప్పులు కానీ, ముఖ్యంగా కరోనా వైరస్ వస్తే గొంతు నొప్పి కానీ, వాసన లేకపోవడం కానీ, తర్వాత జలుబు, ముక్కు గారటం, తుమ్ములు, ఇవన్నీ కూడా కరోనా వైరస్ కిందకి వస్తాయి. వేరే ఈ యొక్క డెంగీకి అయితే అట్లాంటివి కాకుండా బాడీ పెయిన్స్, బాగా నొప్పులు, తర్వాత జ్వరము తీవ్రత, తర్వాత వాంతులు కానీ, తలనొప్పి కానీ, ఇవన్నీ ఈ డెంగీ జ్వరానికి ఉండవు. అందువల్ల రెండింటిని డిఫరెన్షియేట్ చేయాలంటే కొద్దిగా కష్టము. అందువల్ల ఏ జ్వరమైనా కూడా మా ఉద్దేశంలో ఏంటంటే హై ఫీవర్ ఏ జ్వరం ఉన్నా కూడా తప్పనిసరిగా ఈ కాలంలో corona test, rapid antigen test అనేది తప్పనిసరిగా చేయించుకోవాలా. ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రిలో అదృష్టవశాత్తు మనకు అన్ని ఫ్రీగా చేస్తున్నారు కాబట్టి పొద్దున 9 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు గవర్నమెంట్ హాస్పిటల్ పోయినట్టయితే ఆ కరోనా టెస్ట్ చేస్తారు. అది లేదంటే మనం సేఫ్ గా డాక్టర్ సేఫ్, తర్వాత పేషెంట్ల సేఫ్, ట్రీట్మెంట్ కొనసాగించవచ్చు. అందువల్ల ముఖ్యంగా ఏంటంటే ఈ డాక్టర్లకు కూడా ఒక స్పష్టమైన అవగాహన ఉంది. ఎందుకంటే ఈ యొక్క కరోనా ఫీవర్ అనేది కొంతమందికి లక్షణాలు లేకపోయినా కూడా అసిమ్టమాటిక్, అంటే లక్షణాలు లేకపోయినా కూడా కరోనా వైరస్ ఉండే అవకాశం ఉన్నది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వం, కేంద్ర ఆరోగ్య శాఖ కానీ రాష్ట్ర ఆరోగ్య శాఖ కానీ ఈ సీజన్ లో చాలా అప్రమత్తమై హెల్త్ కేర్ పర్సనల్స్ కి వాళ్ళకి ముఖ్యంగా ఆ మార్గదర్శకాలు కొన్ని జారీ చేయడం జరిగింది. అందువల్ల ఏ జ్వరాన్ని అయినా కూడా ఇవాళ తేలికగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి జ్వరాన్ని కూడా సీరియస్ తీసుకోవాలా. ఎందుకంటే ఈ యొక్క దీంతో పాటు మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈ యొక్క ఇది మలేరియా జ్వరం అనేది కూడా బాగా ముఖ్యంగా ఫాల్సిపారం మలేరియా అనేది చాలా డేంజరస్. ఈ మలేరియా జ్వరమా డెంగీ జ్వరమా కరోనా జ్వరమా అనేది తెలుసుకోవడంలో వైద్యులు కొంత కన్ఫ్యూజన్ అంటే ఆందోళనకరంగా కొద్దిగా అయోమయంలో ఉంటారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా పేషెంట్స్ ను డీల్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు కరోనా మళ్ళీ రెండో వేవ్ స్టార్ట్ అయిందని చెప్పి ప్రపంచం అంతా చెప్తున్నది, మన దగ్గర కూడా సెకండ్ వేవ్ స్టార్ట్ అయిందని చెప్తున్నారు. కాబట్టి మనం ఈ సెకండ్ వేవ్ ను కూడా ధైర్యంగా మరి మనోనిబ్బరంతో ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా జ్వరం వస్తే కరోనా అని తేలితే బాగా హైరాణ పడాల్సిన అవసరం లేదు, బాగా చచ్చిపోతామేమో బాధ అవసరం లేదు. అది కనుక క్వారంటైన్ లో ఉంటే మంచిగా డాక్టర్ యొక్క సూచనలు పాటించి మంచిగా ఇది చేసినట్టయితే తప్పనిసరిగా దానికి అదే సెల్ఫ్ లిమిటింగ్ తగ్గిపోతుంది. చాలా వైరల్ జ్వరాలన్నీ కూడా వాటికి అవే తగ్గిపోతాయి. కాకపోతే సీరియస్ గా లక్షణాలు, ఉదాహరణకి కరోనా వ్యాధి కనుక ముక్కుల నుంచి శ్వాసకోశాలకు పోయినప్పుడు ఆ శ్వాసకోశాల లోపల మరి గాలి ఆడకుండా చేసినప్పుడు ఈ యొక్క కరోనా వైరస్ అనేది ఇంకా రక్తంలో కూడా వెళ్ళి ప్రాణాపాయం తీసుకొస్తుంది. అయినా కూడా ఇప్పుడు కొన్ని స్పష్టమైన అవగాహన ఉంది కరోనా గురించి, డెంగ్యూ గురించి, మలేరియా గురించి మన వైద్యులకి స్పష్టమైన అవగాహన ఉంది. కాబట్టి ప్రజలు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఏంటంటే డాక్టర్లు చెప్పినట్టుగా నడుచుకొని పద్ధతులు పాటించినట్టయితే చాలా వరకు ముందుగా ఉండొచ్చు. అట్లాగే డెంగ్యూ జ్వరానికి సంబంధించింది ఏంటంటే ఇది దోమ వల్ల, ఏడిస్ ఈజిప్టి దోమ వల్ల వస్తుంది. ముఖ్యంగా ఇంటి పరిసర ప్రాంతాల్లో కనుక నీళ్లు నిల్వని ఉన్నటువంటి నీళ్లలో ఈ దోమ పెరుగుతుంది. ఏడిస్ ఈజిప్టి అనే దోమ పగటిపూట కుడుతుంది. అది డెంగ్యూ వైరస్ ని తీసుకొని వస్తుంది. డెంగ్యూ వైరస్ యొక్క మన బాడీలో చొప్పించడం వలన ఈ డెంగ్యూ జ్వరం రావడం జరుగుతుంది. అయితే ఈ కరోనా వైరస్, డెంగ్యూ జ్వరం రెండు కూడా వైరల్ సంబంధించినవి. ముఖ్యంగా కరోనా వైరస్ అయితే ఆర్ఎన్ఏ వైరస్ కు సంబంధించింది కాబట్టి ఈ యొక్క ఈ రెండు వైరస్ ను మనం తీవ్రంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటది. మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా విషయానికి వస్తే అటు మలేరియా, ఇటు కరోనా, మూడోది డెంగీ, ఈ మూడింటిని కూడా మనం విడదీసి చూసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉండి హెల్త్ కేర్ పర్సనల్స్ ఏవైతున్నారో అందరూ కూడా మన వైద్యులు కానీ మన ఆరోగ్య శాఖ వాళ్ళు కానీ ప్రజలకు అవగాహన కలిగించి ఈ యొక్క ఈ బారి నుండి మనం తప్పించాల్సిన అవసరం ఉంది. ప్రజల్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
చక్కటి విషయాలు తెలియజేసిండ్రు దామెర రాములు గారు. ధన్యవాదాలు.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.